CHITTOOR updatenews కి స్వాగతం. కడప జిల్లా సింహాద్రిపురం నుండి పులివెందల వరకు ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ల కొరకు ముస్లిం ఐక్యవేదిక మహా పాదయాత్ర నిర్వహించబడుతోంది. ఈ పాదయాత్రకు ప్రతి ముస్లిం సోదరులు ముస్లింలు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మీ ముందుకు మేము వస్తున్నాం. అడుగడుగు కలుపుదాం, మహా పాదయాత్ర విజయవంతం చేద్దాం. చిత్తూరు జిల్లా ముస్లిం ఐక్యవేదిక ఉపాధ్యక్షులు S జైనుల్ అబుద్దీన్ చిత్తూరు మైనార్టీ నాయకులకి పిలుపునిచ్చారు.
అస్సలాము ముస్లిం మైనార్టీ ప్రజలందరికీ నా నమస్కారం. రేపు జరగబో సింహాద్రిపురం నుండి పులివెందల వరకు ముస్లింలు రాజకీయ రిజర్వేషన్ కొరకు చేయబో పాదయాత్రలో ప్రతి ఒక్క ముస్లిము పాల్గొని భావితరాల భవిష్యత్తు మెరుగుపడడానికి, బాగుపడడానికి ప్రతి ఒక్క ముస్లిం ఈ పాదయాత్రలో పాల్గొని ఈ పాదయాత్రను జయప్రదం చేస్తే రాబో కాలంలో ముస్లింలు కూడా రాజకీయంలో రిజర్వేషన్లు దొరికి ఉన్నత స్థాయిలో వస్తారు. ప్రతి ఒక్క కులానికి రాజకీయంలో ప్రవేశం ఉంది, కానీ ముస్లిం మైనార్టీలు వెనుకబడి ఉన్నారు. ముందుకు ఎవరు రావడం లేదు. ఇప్పుడు కాకపోతే ఇంకా ఎప్పుడు వస్తారు? ముందుకు కదిలి రండి. రేపు జరగబోయే పాదయాత్రలో పాల్గొని జయప్రదం చేయండి. ఇట్లు ముస్లిం ఐక్యవేదిక చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ జైనులాబ్దీన్. నమస్కారం.